ఈరోజు గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్ ఏసీలలో మరియు గూడాలలో నానేసి గోదాములలో అక్కడక్కడైతే కొన్ని నానేసి మిర్చి రకాలు 1-2 చోట్ల ఏసీలలో కోల్డ్ స్టోరేజ్లలో మిర్చి అమ్మకాలు అయితే జరిగినాయండి. అనుకున్నంతగా నాన్ ఏసీ సరుకులు కూడా రావటం లేదు. కొద్దో గొప్ప ఏసీ సరుకులు అయితే ఎక్కడన్నా 1-2 చోట్ల మాత్రమే ఏసీలు 1-2 రకాలు అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఈరోజు రైతుతో ముఖాముఖి అని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురు రైతులతో వీడియో తీయటం జరిగింది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నాకు కనపడిన 2-3 మిర్చి రకాల 7-8 మిర్చి రకాలు, 2-3 ఏసీ మిర్చి రకాలు వీడియో తీయటం జరిగింది. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకైతే అర్థమవుతుంది. రైతుల కోసం వీడియో తీయటం జరిగింది. ఏ ఊరండి మీది?
దీపూరు.
వినుకొండ దగ్గర పూరా. ఆహా, మీ పేరండి?
అబ్బూరి శ్రీనివాసరావు.
అబ్బూరి శ్రీనివాసరావు. మీ పేరండి?
నా పేరు వెంకటశేష.
ఆహా, ఎన్నో కోత అండి ఇది?
3.
మూడో కోత. ఏ రకం తెచ్చారు?
తేజ.
తేజ. మీ అనేవి లాస్ట్ కోతలు అనుకోవచ్చా?
లాస్టే.
లేవు. అమ్మారండి మీ? అమ్మారా?
చేడు గారా మరి అమ్మారా అమ్మలేరా మనకైతే తెలియదండి. ఇంకా ఆయన భారమే ఉన్నాయి.
సరే సరే. ఏ ఊరండి మీది?
అది ఈపూరు మండలం అండి, గల్లాబాయి. ఈపూరు మండలం గల్లాబాయి అండి.
ఆహా. ఎన్ని బస్తాలు వచ్చినాయి?
7 అండి.
7 బస్తాలు వచ్చినాయి. ఏ రకం వేశారు?
తేజాలు.
తేజాలా? లాస్ట్ కోతేగా?
లాస్ట్.
అమ్మారా మీ సరుకులు?
అమ్మేమండి.
ఏసీలో ఏమైనా పెట్టారా?
వేసిలో ఈ సంవత్సరం మా దగ్గర అంతంత మాత్రమే కదండి. కూలికి వాటికి ఇంకా 1.5 లక్షలు దాదాపు.
ఈరోజు 7 బస్తాలు వచ్చినాయి అన్నారు. 7 బస్తాలు అమ్మారా?
ఏమో, నేను ఇప్పుడే వచ్చాను, సార్ గారికి తెలుసు.
సరే సరే. అంటే లాస్ట్ కోత పర్లేదా ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం ఎట్టా పర్వాలేదండి.
లేసేనా?
ఇంకా అందరికీ తెలిసిందే కదండి.
సరే సరే. ఇప్పుడు మీరు చూస్తున్న మిర్చి రకం తేజ మిర్చి రకం అండి. ఏసీలో పెట్టిన, కోల్డ్ స్టోరేజ్లో స్టాకులు పెట్టిన. ఈరోజు ఒకళ్ళిద్దరు రైతులైతే అమ్మటానికి వచ్చి అమ్మకాలకి బేరాన్ని పెడతాం జరిగింది. మనం తేజ క్వాలిటీగా మనం చూసినట్లయితే బెస్ట్ ప్లస్ అండి, డీలక్స్ కాదు, బెస్ట్ ప్లస్. కొంచెం సైజు ఉంటే డీలక్స్ కిందకు వస్తుంది. ఈరోజు ఏసీ గోడాలలో 13,700 రూపాయలు అమ్మకం జరిగింది.
13,700 రూపాయలు అయితే బెస్ట్ ప్లస్. ఇప్పుడు మీరు చూస్తుంది నాన్ AC అండి, 334 నాన్ AC మిర్చి 334 లాస్ట్ కోతలు మీడియం బెస్ట్ అండి. ధర 7,500 రూపాయలు జరిగింది. తలపరండి, బాగా తలపర గుండి కొంచెం సైజు ఉండటం వల్ల మీడియం బెస్ట్ కింద 7,500 రూపాయలు అమ్మకం జరిగింది. నాన్ AC అండి, నెంబర్ 5. ఇప్పుడు వచ్చే అన్నీ కూడా లాస్ట్ కోతలు కాబట్టి నెంబర్ 5 మీడియం ధర 7,000 రూపాయలు జరిగిందండి. 6,000 రూపాయలలో కూడా అమ్మకాలు జరుగుతున్నాయి. కొద్దిగా తలపరకుంటే కొంచెం సైజు తక్కువ రంగు ఉంది కాబట్టి 7,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగిందండి. నాన్ AC number 5 medium ధర 7,000 రూపాయలు ఈరోజు బయట నాన్ AC గూడాలలో అమ్మకాలు జరిగినాయండి. ఆర్మూర్ అండి, బెస్ట్ క్వాలిటీ నాన్ AC మిర్చేనండి. ఆర్మూరు కొద్ది క్వాలిటీ ఉంది. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ. సేల్స్ ఎక్కువగా నాన్ AC రకాలకు సంబంధించి తేజాలు, ఆర్మూరు కొంచెం ఒక క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంటుందండి. వ్యాపారస్తులు కూడా తేజ, ఆర్మూరు ఈ రెండు కొంచెం కొంటున్నారు బాగానే. ఈ ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే 8,700 జరిగిందండి. నాన్ ఏసీనండి, కొంచెం కలర్ ఉంది. నాన్ ఏసీయే కొంచెం కలర్ ఉంది, 8,700 జరిగింది. అదే AC చూసుకుంటే 11,000 రూపాయల దాకా జరుగుతున్నాయండి. ఆర్మూరు 11,000 దాకా జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంది నాన్ AC మిర్చి క్లాసిక్ మీడియం ధర, మీడియం అండి క్లాసిక్. నాన్ AC మిర్చి క్లాసిక్ మీడియం మిర్చి ధర వచ్చేసి ఈరోజు 6,000 జరిగిందండి. ఈ సీడు రకాలు, క్రాసింగ్ సీడ్ రకాలు కానీ క్లాసిక్, ఈ సంఘం, ఈ అన్ని క్రాసింగ్ మొత్తం కూడా లో మీడియాలో 6,000 కానీ జరుగుతున్నాయండి. ఒక మాదిరిగా ఉంటేనే 7,000, 7,500 క్వాలిటీ ఉంటే ఎక్కువగా 6,000, 6,500 ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ నాన్ AC తేజ అండి, medium best. Non AC Teja medium best ధర 10,000 రూపాయలు జరిగిందండి. 9,500 నుండి 10,000 దాకా జరిగినాయి. ఇప్పుడు మీరు చూసే తేజ సైజు తక్కువైనా రంగు ఉంటే క్వాలిటీ ఉంటే 10,000 దాకా జరుగుతున్నాయి. Non AC Teja medium best 10,000 జరిగింది.
ఇప్పుడు చూస్తుంది నెంబర్ 5 తాళండి, AC తాలు. మీరు చూస్తున్న తాలు నెంబర్ 5 తాలండి, AC తాలు. 5,000 జరిగిందండి. ఈ నాన్ AC అయితే 4,000 ఆ రేంజ్లో ఉంటే, AC అయితే 5,000. ఇప్పుడు మీరు చూస్తున్న తాలు నెంబర్ 5 తాలు 5,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగిందండి. AC తాలు నెంబర్ 5 ధర చూసుకుంటే 5,000 రూపాయలు జరిగింది. నాన్ AC తాలండి, తేజ తాలు, కొంచెం రంగు తాలు, కొంచెం పర్లా బాగానే ఉన్నాయి. 6,500 జరిగినాయండి ఈ తేజ తాలు. 5,000 కాడి నుంచి 6,000, 6100, 6,500. బాగా అంగారం కలగలుపులు అయితే AC టైప్లో ఉంటే 7,000 దాకా జరుగుతున్నాయి. ఈ నాన్ AC Teja తాలు మాత్రం ఇప్పుడు మీరు చూస్తున్నాయి ఈరోజు 6,500 జరిగినాయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.